ఆ!
అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చాడు.
ఆహా!
నా షాపుని కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాడు.
హ్మ్.
ఆహా!
దొబ్బినా కూడా ఆగలేదు అన్న,
ఆహా!
ఎవరు మనోజ్?
మనోజ్.
మనోజ్ అన్న ఆగలేదు.
ఆ!
దానివల్ల ఆగవా అనేసి
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
ఆహా!
ప్రశాంత్ దెబ్బ కొట్టిండు
ఆహా!
హ్మ్.
అన్న. సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు.
నేను ఎక్కుతాను. ఆహా!
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఆహా! ఇద్దరు నెట్టుకురా ఎట్లా మరి తండ్రి కొడుకులు? ఆహా! నెట్టుకుంటే నాకు వచ్చింది దెబ్బలు
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, క్రియేట్ చేసుకున్నారు అంతే.
ఆహా! ఆహా!
దెబ్బలు తగిలేంత ఇది ఏం లేదు.
ఈ పాత ఏం గెలుపుకురు ఇంట్లో? పాత ఏమన్నా ఉన్నాయా లేకపోతే? పాత ఏమన్నా పాత విషయాలు?
పాతవి ఉన్నాయి.
ఆహా!
అది ఇది ఒకటేసారి
పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకా?
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్ నుండి.
ఆహా! ఆహా!
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు ఫస్ట్ నుండి, వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే అదే. అదే అదే. ఆ!
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
హుహు. అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు.
హ్మ్.
షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ అయింది.
ఇప్పుడు ఎన్ని ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ జాబా వాడు 6 సంవత్సరాలు
హ్మ్.
హుహు.
4 సంవత్సరాలు అయింది.
ఇక్కడ అయినా హైదరాబాద్ అయినా అక్కడ చిత్తూరు.
వాడిది హైదరాబాద్ కాదు,
హుహు.
హుహు. మనోజ్ అన్న పనిచేస్తాడు
ఇప్పుడు
సార్ దగ్గర పని.
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు
హుహు.
సార్ లేడా?
సార్.
సరే
మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా!
లక్ష్మి.
లక్ష్మి మేడం,
ఆ!
లక్ష్మి లక్ష్మి ఏం
మేడం వచ్చి మధ్యాహ్నం కనిపించింది.
లక్ష్మి మేడం
అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే?
చెప్తుంది ఇంకా. సార్ మా సారు
ఏంటి
విష్ణు నేను వస్తున్నాడు, వస్తున్నాడు కదా,
ఫోన్ చేస్తారు.
మాట్లాడు మాట్లాడు.
నన్ను అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఓకే.
హుహు.
మాట్లాడు మాట్లాడు.
సార్ దగ్గర
ఎన్ని గంటలకు అయింది ఇది?
నైట్, శనివారం నైట్
శనివారం నైట్.
అంతేనా? ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అని ఫోన్ చేశారు. అన్న రాడు నాకు తెలుసు, మా విష్ణు అన్న రాడు.
రాడు కదా! హుహు.
ఓకే.
కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నట్టు.
ఓకే.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకుకు
ఆహా!
అంటే ఇప్పుడు సార్ మీద చేసిండా మన?
చెయ్యేసిండు.
హ్మ్.
హుహు.
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు, అంతే తప్ప.
అదే అదే.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టారు, మంచిగా ఉన్నారు.
హుహు. హుహు. ఇప్పుడు బిడ్డ పుట్టింది కదా మనోజ్ అన్నకు.
మనోజ్ అన్న పాప.